అందరికీ నమస్తే అండి. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా. ఈరోజు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పబోతున్నానండి. ఈ వీడియోలో అందరూ ఎదురు చూస్తున్నారనమాట. అదేంటంటే హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్ అనమాట. హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్ అనేది ఎలా పెంచుకోవాలి అనేది చాలామందికి అర్థం కావట్లా. నాకు పర్సనల్గా మెసేజెస్ రోజు చాలా ఎక్కువ వస్తున్నాయి, అందుకే దాని మీద ఒక వీడియో చేస్తున్నాను. క్రెడిట్ స్కోర్ ఎలా పెంచుకోవాలి, H C S home and credit score ఎలా పెంచుకోవాలన్నది నేను ఈ వీడియోలో నీట్గా, స్లోగా, జాగ్రత్తగా చెప్తాను. చూసి అందరూ నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వండి, మీ స్కోర్ పెంచుకోండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన సిక్స్ మైనింగ్ సెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయాలి ఎవ్రీడే. ఆరు సైకిల్స్ ఉంటాయి కదా, ప్రతి నాలుగు గంటలకు ఒకసారి ప్రతిదీ కంప్లీట్ చేయాలి. ఒక్కడు కూడా పెండింగ్ ఉంచొద్దు. కుదరకపోయినా కుదిరించుకొని మైనింగ్ చేయండి. ఇంకోటి point number two, creating up to five security circle. ఓకేనా? సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్లు ఉన్నాయి కదా, అలాగా ఫైవ్ గ్రూప్స్ మెయింటైన్ చేయండి. చాలామంది ఒక గ్రూపే మెయింటైన్ చేస్తున్నారు, లేకపోతే రెండు గ్రూపులు మెయింటైన్ చేస్తున్నారు. సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్ ఐదు ఐదు ఫుల్ఫిల్ అయ్యేలా చూడండి. ఓకేనా? మూడున్నా పర్లేదు, no problem. Point number three, ఇక్కడ మనకి మార్కెట్ ప్లేస్ ఉంది. ఇక్కడ మార్కెట్ ప్లేస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ గేమ్స్ ఆడండి. ఈ గేమ్స్లో లక్కీ స్పిన్ అనే గేమ్ ఉంది. ఓకేనా? ఈ గేమ్ ఆడండి ఎక్కువ. ఇలా ఓపెన్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మన ఐటీఎల్జీలు అడుగుతాయి అనమాట. ఇక్కడ స్పిన్ చేస్తాం. ఆల్రెడీ నేను ఇందాక పర్చేజ్ చేశాను ఫిఫ్టీ ఐటీఎల్జీ. ఈ స్పిన్ టికెట్ కొనుక్కోవడానికి మనకి ఫిఫ్టీ ఐటీఎల్జీ తీసుకుంటున్నారు. ఇక్కడ పైన ఇప్పుడు జీరో ఉన్నాయి నా దగ్గర. ఓకేనా? స్పిన్స్ లేవు నా దగ్గర. ఇప్పుడు స్పిన్ మీద క్లిక్ చేస్తే కొనుక్కోమంటుంది. కొనుక్కోమన్నప్పుడు మీరు ఇక్కడ ఇది ఉంది కదా, డిస్కౌంట్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే యాడ్ రన్ అవుద్ది అనమాట. యాడ్ రన్ అయిన తర్వాత చూడండి ఒకసారి డిస్కౌంట్ వస్తుంది. మనం ఇక్కడ ఇక్కడ క్లిక్ చేస్తేనేమో ఫిఫ్టీ ఐటీఎల్జీ ఫిఫ్టీ ఐటీఎల్జీతో బై చేయమంటుంది టికెట్, స్పిన్ టికెట్. ఇక్కడేమో డిస్కౌంట్ తీసుకోమంటుంది. సో డిస్కౌంట్ మీద క్లిక్ చేద్దాం మనం. క్లిక్ చేస్తే మనకు ఒక యాడ్ వస్తుంది. ఇప్పుడు యాడ్ వస్తుంది చూసారుగా.
డిస్కౌంట్ అప్లై వచ్చింది చూడండి. ఇప్పుడు మనకి ఫార్టీ ఐటీఎల్జీతోనే కొనుక్కోవచ్చు, అంటే టెన్ ఐటీఎల్జీ డిస్కౌంట్ వచ్చింది. ఓకేనా? బై విత్ ఫార్టీ మీద క్లిక్ చేయండి, టికెట్ వచ్చేసింది పైన. ఓకేనా? Got it, your ticket is ready అని వచ్చింది. క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ గేమ్ ఏదైతే ఉందో పది గేమ్స్ అయినా ఆడండి, పది సార్లు అయినా ఆడండి. అట్లీస్ట్ ఒక్క యాడ్ అన్నా చూడండి. ఇప్పుడు యాడ్ చూసాం కదా, ఒక్క యాడ్ అన్నా చూడండి. ఓకేనా? ఇది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటంటే playing two to three games in the app InterLink, each game at at least three to five minutes. ఒక రెండు మూడు గేమ్స్ ఆడండి. ఇక్కడ గేమ్స్ ఉన్నాయి, ఫుట్బాల్ గేమ్ ఉంది ఇక్కడ, నింజా ఫ్రూట్ కట్టర్ ఉంది, అలాగే లక్కీ స్పిన్ ఉంది పైన, క్యూయాంగ్ లక్కీ స్పిన్. ఓకేనా? ఇవి ఆడండి, కనీసం త్రీ టు ఫైవ్ మినిట్స్ ఆడండి పర్ డే చాలు. ఇంకా మనం ఇక్కడ ఏం చేయాల్సిన అవసరం లేదు. Fifth point, performing swap in I T L X at least three times. ఇది కంపల్సరీ కాదు. మన ఎకో సిస్టంలో ఇప్పుడు దాకా మనం ఏదైతే చెప్పుకున్నాం అక్కడ వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది hcs. ఇక్కడ అడిషనల్గా మనకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ credit score, human credit score add అవ్వాలనుకుంటే మన వాలెట్ ఐటీఎల్ఎక్స్ వాలెట్లో స్వాపింగ్ ఉంటుంది కదా, ఆ స్వాపింగ్ చేసుకోండి. చాలామంది ట్రేడింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అర్థమైంది. ఈ స్వాపింగ్ మీద నేను వీడియో ఒకటి చేస్తాను, నెక్స్ట్ వీడియోస్ అయ్యే వస్తున్నాయి. ఓకేనా? అడిషనల్గా క్రెడిట్ స్కోర్ కావాలంటే, అడిషనల్గా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ కావాలంటే స్వాపింగ్ కూడా చేసుకోండి. మామూలుగా అయితే అది సరిపోద్ది. ఇప్పుడు దాకా మనం సెక్యూరిటీ సర్కిల్ మైనింగ్ ఉంది కదా, గ్రూప్ మైనింగ్, అది సిక్స్ మైనింగ్ సెషన్స్ కంప్లీట్ చేయాలి, గేమ్స్ ఆడాలి. ఓకేనా? వీటి వరకు సరిపోద్ది. అడిషనల్గా కావాలంటే మీకు ఐటీఎల్ఎక్స్ వాలెట్లో ఎంగేజ్మెంట్ అవ్వాలన్నమాట, స్వాపింగ్ అవి చేయాలి. ఓకేనా? అలాగే సిక్స్త్ పాయింట్ ఏంటంటే performing future in I T L X at least two times. ఒక రోజులో ఒక రెండు సార్లు ట్రేడ్ చేయాలంట, ట్రేడింగ్ డాలర్స్ పెట్టి ట్రేడ్ చేయాలంట. అది మనకి పెద్ద ఇంపార్టెంట్ కాదు, అడిషనల్గా మనకు కావాలనుకుంటే చేసుకోవచ్చు. The above six activities need to be repeated daily. Note that H E S will be fully updated every twenty four hours. అంటే ఇక్కడ పైన ఏదైతే సిక్స్ పాయింట్స్ చెప్పానో ప్రతిరోజు కూడా మీరు ఇదే రిపీట్ చేయండి ఎవ్రీడే. అలాగే note that H E S will be fully updated every twenty four hours. ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మన hcs ఏదైతే ఉందో హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుందంట. ఓకేనా? Follow the instructions above and see your H E S points increase every day. ఈ అబౌవ్ సిక్స్ పాయింట్స్ ఏవైతే hcs ఇంక్రీజ్ అవడానికి చెప్పానో అది కరెక్ట్గా ఫాలో అయితే మీ hcs స్కోర్ ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతుంది.
ఓకేనా friends, thank you for watching. ఇవి మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? ఫాలో అయితే మీకు క్లారిటీగా అన్నీ అర్థం అవుతాయి. That's all for today. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. Bye, Jai Hind.